పాలనలో తన మార్కు చూపించాలని Pawan Kalyan పరితపిస్తున్నారు. తనకు ఇష్టమైన పల్లె పాలనను తన చేతిలోకి తీసుకున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, పంచాయతీ శాఖలను సొంతం చేసుకుంది. డిప్యూటీ సీఎం హోదాను సైతం దక్కించుకున్నారు. అయితే ఇలా చాలా బాధ్యత తన మీద వేసుకున్నారు. ఈ శాఖలను నిర్వహించడం కత్తి మీద సామే. అందుకే తన చుట్టూ పటిష్టమైన యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలని, సమర్థవంతమైన అధికారులను ఒక టీంగా ఏర్పాటు చేసుకోవాలి అన్న తలంపుతో ఉన్నారు. అందులో భాగంగానే యువ ఐఏఎస్ అధికారి కృష్ణతేజను తన ఓఎస్డీగా తెచ్చుకుంటున్నారు. పవన్ విజ్ఞప్తిని సీఎం చంద్రబాబు సైతం సమ్మతించారు. ప్రస్తుతం కేరళలో ఐఏఎస్ అధికారిగా ఉన్న కృష్ణతేజను డిప్యూటేషన్ పై పంపాలని కేంద్రానికి చంద్రబాబు లేఖ రాశారు. పవన్ బోడీగా కృష్ణతేజ నియామకం దాదాపు ఖరారు అయినట్లే. పల్నాడు జిల్లా చిలకలూరిపేటకు చెందిన కృష్ణతేజ 2017 బ్యాచ్కు చెందిన ఐఏఎస్ అధికారి, సమర్థవంతమైన అధికారిగా పేరు తెచ్చుకున్నారు. ఇటీవల జాతీయ బాలల రక్షణ కమిషన్ ఆయనకు ప్రత్యేక పురస్కారానికి ఎంపిక చేసింది. బాలల హక్కుల రక్షణలో త్రిశూర్ జిల్లాను ఆయన దేశంలోనే అగ్రగామిగా నిలిపారు. 2023 మార్చిలో జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. వ్యాధి కారణంగా తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారిన 609 మంది విద్యార్థులను గుర్తించి దాతల సహకారంతో ఉన్నత చదువులకు చేయూతనందించారు. కోవిడ్తో భర్తలను పోగొట్టుకున్న 35 మంది వితంతువులకు ఇళ్లు నిర్మించి ఇచ్చారు. 150 మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. ఐఏఎస్గా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి ఆయన అద్భుత పనితీరుతో తనదైన ముద్ర వేసుకుంటూ వస్తున్నారు. అటువంటి అధికారిని పవన్ ఏరి కోరి తెచ్చుకోవడం విశేషం. సాధారణంగా ఆర్టీఓ స్థాయి అధికారులను మంత్రులకు ఓఎస్డీలుగా నియమిస్తారు. కానీ Pawan Kalyan కోసం ఐఏఎస్ అధికారి అయిన కృష్ణతేజ నియామకానికి సీఎం చంద్రబాబు ప్రత్యేక అనుమతి ఇచ్చారు. కృష్ణతేజ ప్రస్తుతం కేరళలోని త్రిశూల్ జిల్లా కలెక్టర్గా ఉన్నారు. ఆయనను డిప్యూటేషన్పై రాష్ట్రానికి పంపాలని కేంద్ర ప్రభుత్వానికి చంద్రబాబు లేఖ రాశారు. కృష్ణతేజ గతంలో కేరళలో పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండీగాను, పర్యాటక శాఖ డైరెక్టర్గాను, ఎస్సీ అభివృద్ధి శాఖ డైరెక్టర్గాను, అలప్పూజ జిల్లా కలెక్టర్గా సేవలందించారు. ఇటీవల జాతీయ పురస్కారానికి ఎంపికైన కృష్ణతేజను Pawan Kalyan అభినందించారు. శుభాకాంక్షలు కూడా తెలిపారు. 2 రోజుల కిందట సచివాలయంలో పవన్ కళ్యాణ్ను ప్రత్యేకంగా కలిశారు కృష్ణతేజ. కేరళ నుంచి రిలీవ్ అయిన వెంటనే ఆయన పవన్ కళ్యాణ్ ఓఎస్డీగా నియమితులయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.